గౌరవ నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పురస్కరించుకొని 2K run రెంజల్ పోలీస్ తరపున నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం రెంజల్ ఎక్స్ రోడ్ నుంచి సాటాపూర్ ఎక్స్ రోడ్ వరకు ఇట్టి 2K run నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు 350 విద్యార్థినులు, విద్యార్థులు, అదేవిధంగా రెంజల్ మండలానికి సంబంధించిన యూత్ పిల్లలు, అదేవిధంగా యువకులు, పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు, పాత్రికేయ మిత్రులు అందరూ ఇట్టి 2K రన్లో హాజరై, పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతంగా నిర్వహించినందుకు, విజయవంతంగా పాల్గొన్నందుకు రెంజల్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.